Welcome to Apnews5. 78వ స్వాతంత్ర దినోత్సవ జాతీయ జెండాను వ్యవసాయ, మార్కెటింగ్, పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. గురువారం ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. ఆయనతో పాటు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఎస్పీ కెవి మహేశ్వరరెడ్డి పాల్గొని గౌరవ వందనం చేశారు. మైదానంలో పోలీసులు, హోంగార్డులు, ఎన్సీసీ క్యాడెట్ల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం 78వ స్వాతంత్ర దినోత్సవ సందేశాన్ని ఆయన చదివి వినిపించారు.
వందే మాతరం. एहसास थोड़ा तो जगाए अपने दिलों में हम। क्या नाम है अपना जहां में खड़े हैं कहाँ पे हम। है हमें जाना कहाँ, चले हैं कहाँ पे हम। हमसे पूछे है ये मादरे वतन।
కొంచెం సైడ్ ఉండాలి సార్, సైడ్ ఉండాలి, ఇంకా సైడ్ సార్.
నాకు చాలా ఇంట్రెస్ట్ ఇవి. మా ఇంట్లో చిన్నది తిరుగుతుంది, ఇంట్లో తిరుగుతుంది, చిన్నది ఇంట్లో తిరుగుతుంటారు.
నోరు తెరువు
పూర్వం తెల్లవారేసరికి 5-6 అయ్యేసరికి పశువులు పట్టుకొని రైతులందరూ హాస్పిటల్కి వచ్చేవారు. ఇప్పుడు అది ఆగిపోయింది. మీ దగ్గర ఎక్కడ ఉంది అది?
అదే.
ప్లాన్ చేద్దాం. జిల్లాలో ఏంటంటే ఇప్పుడు చెరువుల్లో ఇదే వేస్తున్నారా? అవే మనం ఇప్పుడు ఏం వేస్తున్నాం చెరువుల్లో? ఇప్పుడు ఎంత నువ్వు ఐడెంటిఫై చేసి ఎంత సీడ్ కావాలనేది మరి చెప్తే రిలీజ్ చేద్దాం. అది నేను చెప్తాను, ఆల్రెడీ టెండర్ పిలవమన్నాను. ఎందుకంటే ప్రతి చెరువులో మనం వేద్దాం. అది ముందు
ఇది కూడా 40 lakhs sir మనకు పూర్తిగా ఫండ్ లేదు సార్. మన దీని ద్వారా కూడా
నేను ఇస్తాను, నేను కూడా ఇస్తాను. నేను కూడా టెండర్ పిలిచి నేను కూడా చేస్తాను. 10 లక్షలు చేశారు, అడ్వర్టైజ్ చేయండి. తర్వాత ఇప్పుడు మనం మత్స్యకార భరోసా ఉంది కదా, డిపాజిట్ చేయమని ఒకసారి అందరూ కలండి ఆఫీసులో. కౌలు బ్యాంక్ మీరు ఏ బ్యాంక్లోనైనా ఒక మెంబర్ అవ్వాలి.
Next adult education L Ashok Kumar, adult education. Next school education. Next Samagra Shiksha district coordinator APSCR society, city maths.
తీసాడు తీసాడు, పంపించేస్తాడు వీడియో.
అదేవిధంగా శ్రీమతి పి లక్ష్మి వాళ్ళు సిద్ధంగా లేరా?
మళ్ళీ కొంచెం వెనక్కి రారా. డౌన్ అవ్వ, డౌన్ అవ్వ.
నెక్స్ట్ ఎస్ఎంకే సమగ్ర.
ఎవరు లేరు కదా, ఉంటే
అదేవిధంగా intermediate education DDO M Krishnaveni, school education. School education Raj Kishore, G Raj Kishore, Suryaprakash,
తీయ కొట్టు లేలు మోతలు కొట్టి ఇచ్చి వెళ్ళి
మళ్ళీ తీయడం లేదు కదా, వెనక్కి రారా కొంచెం.
సార్.
Samagra Shiksha Abhiyan వెళ్ళండమ్మా. Why Priyanka. Next ఎవరమ్మా వద్దనే sir.
అన్యా నేను ఫుల్ ఫ్రేమ్ పెడుతున్నాను, close-up కూడా కొడతాను.
Intermediate education M Krishnaveni, intermediate education A Appanna,
close-up కూడా లేవులే, ఎవరిదో సర్టిఫికేట్
doctor P Kavitha.
sir.
Next P Chandrasekhar,
Lanka Ramanamma, Kavitha sir,
doctor R Haritha, women's college. Next BR Ambedkar university.
Sir sir
Next
ఇంకొక అరగంట కనపడుతుంది.
AVN Jaipal. Next L Vidyasagar, M Satyanarayana, DPO office, DPO office P Sujatha.
continue తెలుసు కదా.
T Tarun Kumar, Srinivasarao Raju, computer operator, DRDA. Next APMIP MIP Mohammed.
సోదర సోదరీమణులారా, భారత 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. మనం ఈరోజు స్వేచ్ఛ జీవితాన్ని గడపడం వెనక ఎంతో మంది మహానుభావుల త్యాగ ఫలాలు ఉన్నాయి. వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను. స్వాతంత్ర సమరయోధుల ఆశయాలకు అనుగుణంగా పనిచేసి వారు కలలుగన్న భారతావనిని సాకారం చేయాలని చెప్పి కోరుచున్నాను. స్వాతంత్రం సాధించి 78వ వసంతంలోకి అడుగు పెడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం సమున్నత సర్వతోముఖాభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుటకు కృషి చేస్తుంది. ఈరోజు ఈ అభివృద్ధిని 100 రోజులుగా ప్రణాళిక వేసుకున్నాం. సంవత్సరానికి ఒక ప్రణాళిక వేసుకున్నాం. 5 సంవత్సరాలకి ఒక ప్రణాళిక వేసుకొని లక్ష్యాలను నిర్దేశించుకొని ప్రభుత్వ పథకాలను ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ముందుగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజానీకం ఒక అచంచలమైనటువంటి విశ్వాసంతో, నమ్మకంతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. రాష్ట్ర ప్రజానీకానికి ఈ సందర్భంగా మరొకసారి శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. ఈరోజు వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలపైన రాష్ట్రంలో 62% జనాభా ఆధారపడి ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. రాష్ట్ర జీడిపిలో 32% వ్యవసాయం, వ్యవసాయ ఆధార రంగాల నుంచి మనకి ఆదాయాన్ని వస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకే శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయాన్ని మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావాలి. ఈ జిల్లాలో ప్రతి ఎకరాలో కూడా పంట పెట్టాలి. ఆ ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వ్యవసాయానికి అవసరమైనటువంటి సాగునీరు గాని, విత్తనాలు గాని, ఎరువులు గాని, బ్యాంకు ద్వారా రుణాలు గాని సకాలంలో ఇప్పించి ఈ జిల్లా రైతాంగానికి ప్రభుత్వం అన్ని విధాల సహాయపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో దాదాపుగా 12 లక్షల హెక్టార్లలో ఈసారి వరి వెయ్యాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాం. దానికి అనుగుణంగా అన్ని రైతుకు సహకరించి పూర్తిగా ఆదుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పట్ల అత్యంత ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయమే ఈ రాష్ట్రంలో 95% వ్యవసాయాన్ని కౌలు రైతులు చేస్తున్నారు. కౌలు రైతులకి ప్రభుత్వం అందించినటువంటి సహాయం గాని రుణాలు గాని అందకపోవడం వల్ల కౌలు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి కౌలు రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరపున స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నాను. గత ప్రభుత్వం ఏదైతే కౌలు రైతులకు వ్యతిరేకంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది, ఆ చట్టం వల్ల కౌలు రైతులకి ఎక్కడా న్యాయం జరగడం లేదు. ఈ సందర్భంగా రైతాంగానికి మాటిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం తరపున పాత చట్టాన్ని రద్దు చేసి కౌలు రైతులకి మళ్ళీ ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క కౌలు రైతుకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని విధాలా సహాయపడాలని చేశామని ఈ సందర్భంగా జిల్లాలో రైతాంగాన్ని అందరికీ తెలియజేస్తున్నాను. రెండవది పాడి పరిశ్రమ. వ్యవసాయానికి పాడి పరిశ్రమకి అనుసంధానంగా ఉంది. పాడి పరిశ్రమని అభివృద్ధి చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ జిల్లాలో పాల ఉత్పత్తిని పెంచాలి. తద్వారా ప్రతి కుటుంబానికి ఆర్థిక స్వావలంబన కలిగించాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కుటుంబానికి పాడి గేదెలు గాని ఆవులు గాని సప్లై చేసి వారికి అన్ని విధాలా సహాయపడి పాల ఉత్పత్తిని పెంచి కుటుంబాలని ఆర్థికంగా బాగు చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. ఈ జిల్లాలో పశు వైద్యశాలలన్నీ మళ్ళీ పూర్వస్థితికి తీసుకొస్తాం. గత ప్రభుత్వ హయాంలో ఎప్పటికప్పుడు పశువులు ఆరోగ్య శిబిరాలు పెట్టేవాళ్ళం. ఏవైతే నట్టల నివారణ మందులు ఇచ్చేవాళ్ళం. ప్రతిరోజు రైతు దగ్గరికి వెళ్ళి పశువులకి వైద్యాన్ని అందించినటువంటి రోజులు గత 5 సంవత్సరాలు ఆ విధానం పూర్తిగా మంట కలిసిపోయింది. మళ్ళీ పూర్వస్థితికి తీసుకొచ్చి పశువులకి అన్ని విధాల టీకాలు వేయడం కానీ, అదేవిధంగా అన్ని విధాల సహాయం చేయడం కానీ ఈ ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటిది ఉద్యానవనానికి. ఈరోజు మనందరం వ్యవసాయం అంటే ఒక్క వరే పెడుతున్నాం. వరి వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. వాటిని అధిగమించాలంటే ఈ జిల్లాలో చాలా వరకు మనం ఉద్యానవన పంటలకి ఈరోజు డైవర్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అందులో శ్రీకాకుళం జిల్లా పామాయిల్ అంటే చాలా బాగా ఉపయోగపడినటువంటి జిల్లా. ఆ శాఖ మంత్రిగా శ్రీకాకుళం జిల్లాలో జిల్లా అధికారులతో కలిసి ఉద్యానవనంలో పామాయిల్కి కానీ పండ్ల తోటకు కానీ ఈరోజు పూర్తిగా సహాయపడి ఈ జిల్లాని ఉద్యాన శాఖలో ముందించడానికి కార్యక్రమాలు చేస్తాం.